Guys, welcome back to my YouTube channel Neha's Little Things. అయితే మన ప్రీవియస్ టూ వీడియోస్ అయితే ఎవరైతే చూడకపోతే వాళ్ళు వెళ్ళి అయితే వీడియోస్ చూడండి. దాని కంటిన్యూషన్ ఈరోజు వీడియో. అయితే Tirupatiకి వెళ్ళిపోయినాం. తిరుపతి శ్రీవారి దర్శనం తర్వాతకి చెప్పినట్టు ముందు వీడియోలో మేము రెస్ట్ తీసుకొని ఎయిట్ థర్టీకి అట్లా దర్శనం అయిపోయినాక evening three o'clock three o'clock అట్లా అయితే మేమైతే గుట్ట పైన ఉండే గుళ్ళన్నీ తిరిగినాం. అంటే టోటల్ సిక్స్ టెంపుల్స్ ఉంటాయి కదా, ఆ టెంపుల్స్ అన్నిటికీ ఒక బస్ మాట్లాడుకున్నాం. పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్ ఏమో తీసుకున్నారు, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు. మేము ట్వంటీ త్రీ మెంబర్స్ ఉన్నాము, అందులో ఇద్దరు తీసేస్తే ట్వంటీ వన్ మెంబర్స్ అయితే వెళ్ళినుండే. ట్వంటీ వన్ మెంబర్స్కి మాకు అంతా కలిపి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఏమో తీసుకున్నారు ప్యాకేజ్. అట్లా ఎక్కువ మంది వెళ్తే మాత్రం నేనైతే మీకు ప్రిఫర్ చేసేది ప్యాకేజ్ ప్రిఫర్ చేయమని చెప్తా, ఇట్లా ఇండివిజువల్ కాకుండా. అయితే పైన ఉండే గుడిలు అయితే మస్ట్ మస్ట్ విజిట్ గాయస్. మనం ఎప్పుడో ఒకసారి Tirupatiకి వెళ్తాం కదా, వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా చూడాల్సిన ప్లేసెస్ అంటే పైన ఆరు గుళ్ళు. అయితే మనం ఫస్ట్ శ్రీవారి పాదాలు వెళ్తున్నాం. వెళ్ళే రూట్ ఇది. రూట్ మాత్రం మస్తు అంటే మస్తు ఉండే, నేచర్ వాజ్ టూ గుడ్.
గోవిందా నడవండి నడవండి గోవిందా. అరే ఇది జల్ది దిగండి. గోవిందా గోవిందా హాయ్ అనుకుంటా దిగండి.
మంచిగా ఇస్తే మంచిగా వస్తారు రేపు వీడియోలో.
హాయ్
ఇది బాగా చెప్తుంది. ఏ దెబ్బ.
హాయ్ హాయ్ పెద్దమ్మా. గుండ్లు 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 గుండ్లే. అటువో అటువో అటువో. హాయ్ పెద్దనాన్న హాయ్ చెప్పు. రారా. అరే ఏంటిది ఏంటిదిరా ఇది? Explain please. శ్రీవారి పాదాలు.
షాపింగ్ మస్తు ఉంటాయి.
ఏంది నైట్ డ్రెస్ వేసుకున్నారు అని అని ఏం జడ్జ్ చేయకండి, ఎందుకంటే అప్పటికే మేము అనుకోకుండా అరుణాచలం వెళ్ళేసరికి ఆబ్వియస్లీ మేము బట్టలు కూడా ఎక్స్ట్రా ఏం తెచ్చుకోలేదు. తెచ్చుకున్న వరకు ఆల్రెడీ వేసేసుకున్నాం కాబట్టి ఇంకా ఇవి ఆరు గుళ్ళు అనేటివి జస్ట్ అంటే పైన ఉన్న గుళ్ళు కాబట్టి వాటికి ఏమంత జనాలు ఉండరు, ఎవ్వరు ఏమనుకోరులే అని చెప్పేసి ఇంకా నైట్ డ్రెస్సెస్ వేసుకున్నాం. ఎవరి దగ్గర కూడా ఎక్స్ట్రా బట్టలు తెచ్చుకోలేదు, అందుకని చెప్పేసి ఇలా ఉన్నాం. మీరు ఏమనుకోకండి, గుడికి ఎలా వెళ్ళాలో మాకు కూడా తెలుసు, అంటే ఎవరికైనా తెలుసు కదా గుడికి పద్ధతిగా వెళ్ళాలని చెప్పేసి. అప్పటికప్పుడు బట్టలు లేవు కాబట్టి ఇంకా ఉన్న బట్టలతోటే మేమైతే వెళ్ళిపోయినుండే. అండ్ మనం వేసుకునే బట్టలలో ఉండదు భక్తి, మన మనసులో ఉంటుంది. అండ్ ఆల్సో మనము పూజించే దాంట్లో ఉంటుంది. నేను ఏం చెప్తున్నానో నాకు తెలీదు, బట్ నేను చెప్పే ఉద్దేశం మీకు అర్థమైందని అనుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇంకా ఆబ్వియస్లీ మేమైతే శ్రీవారి పాదాలు వెళ్ళినాం. శ్రీవారి పాదాలు చూడగానే ఇట్స్ ఎమోషన్ గైస్, అసలు తిరుపతి ఎమోషన్ నాకు ఎట్లా పట్టిందో నాకు తెలియదు, కానీ నాకు పిచ్చి తిరుపతి అంటే. ఇంకా శ్రీవారి పాదాలు చూస్తున్నాం. అయితే శ్రీవారి పాదాలకు వెళ్ళేటప్పుడు ముందర ఇక్కడ దీపాలు ఇంకా తులసి పూలిస్తారు శ్రీవారి పాదాల మీద వేయడానికి. ఇక్కడ ఒకటి ఉంది చూపిస్తుందా అంటుంది మా వదిన.
అది అదేంటిది ఉడతా అది?
ఉడతలే కానీ అట్లుంటాయి ఉడతలు, పెద్దగా చిన్నగా ఉంటాయి. చూడు ఎట్లా చూస్తున్నాడు.
అయితే ఇది కొంచెం వెరైటీగా ఉంది. అంటే ఇది ఉడత కాదు, ఉడతలాంటిది కానీ ఉడత కాదు. రాజా సినిమాలో ఉంటుంది కదా, ఆ డైలాగ్ గుర్తొచ్చింది నాకు. దాని మీద మీరు కలర్స్ చూసారా, brown, black, light brown, white, cream. అసలు ఎంత బాగా క్రియేటెడ్ కదా గాడ్. అసలు మెట్లు అయితే కొన్నే ఉంటాయి, ఎక్కువ ఎవ్వరేం భయపడకండి ఎక్కడానికి, చాలా తక్కువ ఉంటాయి మెట్లు. ముసలి వాళ్ళు కూడా ఎక్కొచ్చు మెట్లు. అండ్ శ్రీవారి పాదాలు మస్ట్ విజిట్, ఎందుకంటే స్వామివారి పాదాలు మనకి దగ్గరికి వెళ్ళి కనిపిస్తాయి కాబట్టి ఇలాంటివి కొంచెం మెట్ అంటే కాళ్ళ నొప్పులు ఉన్నా సరే కొంచెం కొంచెం మెల్లగా నడుస్తూ అయినా వెళ్ళాలి, ఎందుకంటే అంత ఎక్కువ మెట్లు ఏం లేవు, అందరు వెళ్ళాలని నేను చెప్తా. అండ్ ఇక్కడైతే అందరూ రాళ్ళు పేల్చిరు, అలా రాళ్ళు ఎందుకు పేల్చిరు అని చెప్పేసి మా అన్న మా వదిన అయితే ఇక్కడ మాకు చెప్తున్నారు, అదే వింటున్నాం.
రాళ్ళు పెడితే అన్ని బిల్డింగులు కట్టుకుంటారట ఫ్యూచర్ లో.
ఇంటికి అట్లా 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 బేరుస్తామా మనం? అట్లా బేర్చిన తర్వాత గూలకుండా అట్లనే ఉన్నాయనుకో, పెట్టడం పెట్టడంతోనే మన సొంత ఇంటి కళ నెరవేరుతుంది అన్నట్టు. మనం పెడుతుంటేనే కింద పడాయి అనుకో, ఇంకా అంత అంత మాత్రం.
ఓకే, ఇంట్రడ్యూసింగ్ my అన్న కూతురు, దీని పేరు హనీ. ఇది క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంది.
Birthday friends.
Happy birthday Ganesh.
ఫోన్లో అవతల ఫ్రెండ్స్ ఒకటి వస్తా ఉన్నాయి.
ఫోన్ లాగట్లేదు.
అట్లా పెడదాంలే, ఆడ
Happy birthday friends.
friends అందరిది పుట్టినరోజు.
గణేష్ అను, హ్యాపీ బర్త్డే గణేష్ మామయ్య అను.
డబ్బులు కొట్టాలన్నా
డబ్బులు కొట్టాలి ఫ్రెండ్స్.
ఫస్ట్ కొండ ఇది, దీని తర్వాతనే ఇంకా అన్ని.
కొండ ముచ్చ
అయితే మా వదిన ఏం చెప్తుందంటే, ఇదే ఫస్ట్ ఏమంటారు కొండ, ఏడు కొండలు ఉంటాయి కదా, ఇదే ఫస్ట్ కొండ అంట శ్రీవారి పాదాలు. అండ్ అక్కడ నేచర్ ఎంత బాగుంది తెలుసా, పైకి వెళ్ళి వ్యూ అయితే అక్కడ చల్లగా గాలి వస్తుంది అండ్ చుట్టూ గ్రీనరీ. ఎవరికైతే పచ్చదనం అంటే ఇష్టం ఉంటుంది, నేచర్ అంటే ఇష్టం ఉంటుంది అంటే అలాంటి వాళ్ళు ఆ ప్లేస్లో ఐదారు గంటలు కూడా కూర్చోవచ్చు. బ్రహ్మ కడిగిన పాదము, ఇవే శ్రీవారి పాదాలు. నాకు అన్నమయ్య కీర్తనలు గుర్తొస్తున్నాయి ఇప్పుడు ఇవి చూస్తుంటే. అయితే ఒక గ్లాస్లో పెట్టి ఉంచుతారు, ఎందుకంటే ఎవరు డైరెక్ట్గా ముట్టుకోకుండా అలా గ్లాస్లో పెట్టి ఉంచారు. అవే నేను క్లియర్గా చూపిస్తున్నా. ఇంకా అందరు ఏం చేస్తున్నారంటే ఆ గ్లాస్ మీద తులసి మొక్కలు వేసి, శ్రీవారికి తులసి మొక్కలు అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలుసు కదా, తులసి వేసి తర్వాతకి బం పూలు ఏవైతే వాళ్ళు బయట మనకి ఇస్తారో ఆ పూలు వేసి ఇంకా అందరూ అయితే మొక్కుకుంటున్నారు. అసలు శ్రీవారి పాదాల నుంచి స్ట్రేట్ వ్యూ ఎంత బాగుండే తెలుసా అసలు. ఆ వ్యూ ఇంకా నాకు నా ఐస్లో అట్లానే ఉంది.
గైస్, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎవరైతే Tirupatiకి వెళ్తారో వాళ్ళు మస్ట్ విజిట్ గైస్ శ్రీవారి పాదాలు. ఎందుకంటే Tirupatiలో దేవుడి దర్శనం ఉంటుంది, ఇక్కడనేమో శ్రీవారి పాదాల దర్శనం ఉంటుంది. డైరెక్ట్ శ్రీవారి పాదాలు చూడొచ్చు కదా మనము. Must must visit guys, must visit. And ఇది ఏమంత దూరం కాదు. అండ్ ఇప్పుడు మనకి Tirupatiలో కొత్త ఫెసిలిటీస్ కూడా పెట్టినారు, అంటే ఫ్రీగా కూడా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు కాబట్టి అందరు వెళ్ళండి. అండ్ ఇక్కడ ఏంటంటే మెట్లు దిగుతుంటే ఇక్కడ ఈ చెట్టుకి అందరూ ముడుపులు అయితే కట్టుకున్నారు. అంటే వాళ్ళ కోరికలు తీరాలనో లేకపోతే దేనికైనా సరే ముడుపులు అయితే కట్టుకున్నారు. అండ్ ఇంకా మేము కిందికి దిగేసరికి ఇందాక ఉడుతుండే కదా, అది అప్పుడే పైకి ఎక్కేసింది, అదే వీడియో తీస్తున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి శిలాతోరణంకి అయితే మేము స్టార్ట్ అయిపోయినాం. ఆ ఆరు ప్లేస్లకి వెళ్ళే వ్యూ ఏదైతే ఉందో ఆ వ్యూ కోసమైనా సరే ఖచ్చితంగా వెళ్ళండి గైస్, ఎంత బాగుంది తెలుసా. అండ్ ఈ ఇది ఏమంటారు, నైట్ సెవెన్ వరకు సిక్స్ థర్టీ వరకు క్లోజ్ చేసేస్తారంట. అప్పుడు లోపల వెళ్ళి చూసుకోవాలి. ఇంకా అప్పటికైతే మా అక్క వీడియో కాల్ చేసింది, మాకు ఫైవ్ థర్టీ ఏమో అవుతుంది. తను లేచింది, లేస్తే నాకు అప్పుడు కనిపించింది మా అక్క లేదు కదా వీడియోలో, సరే లెట్స్ ఆమెను తీద్దామని చెప్పేసి వీడియో కాల్ చేసి నేనైతే తీస్తున్నా. అప్పుడే లేచింది, లైక్ అప్పుడే మార్నింగ్ కదా. అయితే ఇక్కడ మా మమ్మీ చెప్తుంది మేము శిలాతోరణం వెళ్తున్నామని.
శిలాతోరణం వచ్చాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉంది? బాగుందా?
బాగుంది.
మీ కాళ్ళు ఎలా వస్తున్నాయి?
నొస్తలేవండి. సూపర్ హుషారుగా వస్తుందండి.
సూపర్ హుషారు వస్తుందా అండి?
నేను ఎందుకు కాళ్ళు వస్తున్నాయి అంటే మీకు ఆల్రెడీ తెలుసు, ముందు రోజు Arunachalam golden temple, Kanipakam, next day పదిహేడు గంటల తిరుపతి దర్శనం, అండ్ తర్వాతకి మళ్ళీ ఈ ప్లేసెస్లో నడక, అందుకు అడిగాల.
ఎక్స్ప్లెయిన్ చేయరా birthday boy.
I don't know.
You don't know. Birthday రోజు మంచిగా శిలాతోరణం చూడడానికి వచ్చినవరా. You are lucky boy you know. Shilatoranam guys ఇదే. ఇంకా నాకు ఎక్స్ప్లెయిన్ చేసే ఓపిక లేదు, ఎందుకంటే నాకు తెలియదు ఏం ఎక్స్ప్లెయిన్ చేయాలో.
చెప్పండి.
చెప్పండి టూరిస్ట్ గైడ్.
శిలాతోరణం నుంచి కొంచెం ముందరికి వెళ్తే మనకి కొన్ని కొన్ని క్యూట్ క్యూట్ యానిమల్స్ కనిపిస్తాయి.
Hi bro, how are you?
బాగున్నావా? తిండి పెడుతురా అందరు? లేదా పెడుతురా లేదా?
Hey bro, how are you?
చెప్పు బ్రో.
బొక్కేస్తా.
ఏ ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. నెమలి కన్నోడా.
హాయ్ ఫ్రెండ్స్, నెమలి ఇడ్లీ తింటుంది.
ఇక్కడ నెమలి ఉంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుకోలేదు ఫ్రెండ్స్.
ఇప్పుకోలేదు, కొంచెం ఇప్పలేదు అను.
జగ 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 ఇప్పు ఉన్నాయి
అదే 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 గదే గదే. నడవండి నడవండి. మా బ్రో ఉన్నాడు ఈడ.
ఎంత క్యూట్ గా తింటుంది అది.
హాయ్ రా, బాగున్నావారా? పల్లి తింటున్నావా? ఓ రారి అలిగినావా? పో దుంకు దుంకు.
జగ జగ జగ
చెక్క చెక్క దుంకాలి. అది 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 అట్నే అట్నే.
జగ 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 జగ.
శిలాతోరణం నుంచి కొంచెం ముందరికి వెళ్తే ఇందాక చూసినట్టు పికాక్, పీజియన్ ఇంకా స్క్వెరల్ అలాంటివి కనిపిస్తాయి. చిన్న చిన్న యానిమల్స్ని అయితే తీసుకొని వెళ్ళి, సారీ చిన్న చిన్న బర్డ్స్ని తీసుకొని వాళ్ళు అక్కడ పెట్టినారు. అండ్ యా కొంచెం ముందరికి వెళ్తే మనకైతే కింద శివుడు ఉంటాడు, శివలింగం ఉంటుంది. అక్కడికి వెళ్ళి ఇంకా ఆ రోజు వెళ్ళిన రోజే ఏదో ఉండే, ఎగ్జాక్ట్ గుర్తులేదు. మేము మండే రోజు వెళ్ళినాం కాబట్టి సోమవారం ఆబ్వియస్లీ మన శివయ్య రోజు కాబట్టి ఇంకా ఆ రోజు ఆడికి వెళ్ళి అక్కడ హారతి ముట్టించి ఉండే, మేము దీపం ముట్టించి ఉండే. అండ్ యా ఇదే అక్కడికి వెళ్ళే ప్లేస్, ఎంత నడవాలి. అండ్ ఇది కొంచెం పెద్దవాళ్ళు రాకుండా ఉంటే బెటర్, కొంచెం దిగి కొంచెం ఎక్కాల్సి వస్తుంది. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు మీకు వెనకాల కొంచెం పాటలు వినిపిస్తుంటాయి, ఎందుకంటే ఆబ్వియస్లీ మన తెలంగాణలో బోనాలు కాబట్టి. నేను ఈరోజు సాటర్డే, సండే రోజు మాకు బోనాలు, అందుకే వెనకాల మీకు పాటలు వినిపిస్తుంటాయి. అయితే ఇంకా మేమైతే శివయ్య దగ్గరకు అయితే వెళ్ళిపోతున్నాం. ఇది శిలాతోరణం దగ్గరలోనే. అండ్ మేము జల్దీ జల్దీ చూసుకోవాలి, ఎందుకంటే మనకి చెప్పినట్టు సిక్స్ థర్టీ సెవెన్ లోపల ఇవన్నీ క్లోజ్ చేసేస్తారు. ఎందుకంటే టైగర్ జోన్ ఏరియా కాబట్టి, అడవి కాబట్టి నైట్ టైం ఎవరిని అలౌ చేయరు. అందుకని చెప్పేసి అందరు జల్దీ జల్దీ ఏమంటారు దర్శనం చేసేసుకుంటారు. ఎందుకంటే చూడాల్సింది రెండు మూడు ప్లేస్లు కాదు కదా, ఒక ఆరు ఐదు ప్లేస్లు ఉంటాయి. అయితే ఇక్కడికి నేను కింద ఏముంటుంది అని కెమెరా నుంచి క్యాప్చర్ చేయడానికి ట్రై చేసిన, బట్ కనిపించలేదు. తర్వాతకి మళ్ళీ ట్రై చేసిన, పట్టు వదలని విక్రమార్కు విక్రమార్కు ర్యాలీలాగా. అబ్బా నాకు నోరు కూడా తిరగట్లేదు.
అయిపోయి రిటర్న్ అవుతుండు, దర్శనం అయి రిటర్న్ అవుతుండు మా మామ.
మనకన్నీ నిమ్మలంగా కావాలి, కాకపోతే మన మన మామ వాళ్ళకి, మన పెద్దనాన్న వాళ్ళకి, అంటే కొంచెం మన మన ఏజ్ గ్రూప్ కాకుండా వాళ్ళకి కొంచెం ఎక్కువ స్ట్రెంగ్త్ ఉంటుంది కంపేర్ టు అస్ అని నా ఫీలింగ్. వాళ్ళు జల్ది జల్ది వెళ్ళి దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోయినా కూడా మేము ఇంకా మెట్లు దిగుతూనే ఉన్నాం. ఎంతైనా మా వాళ్ళందరూ రైతులు కాబట్టి కొంచెం ఫిట్గానే ఉంటారు, మనకి కొంచెం బద్ధకం ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే మా మమ్మీ దీపం అయితే తీసుకుంటుంది అక్కడ ముట్టియడానికి. అండ్ ఇక్కడ మనకి రైట్ సైడ్ ఏమో హనుమంతుల వారు ఉన్నారు, లెఫ్ట్ సైడ్ ఏమో శివలింగం ఉంది. ఇక్కడ చెప్పాను కదా ఇందాక, నేను మళ్ళీ ట్రై చేస్తున్నా కింద ఏముందో చూద్దామని. నా కళ్ళతో చూడడానికి అర్థం కావట్లేదు. సరే కెమెరా త్రూ అన్న క్యాప్చర్ చేద్దామంటే ఆడ ఏముందో నాకు కనిపించలేదు. ఆబ్వియస్లీ ఏదో నీళ్ళు ఉండుంటాయి, లేకపోతే అడవి గుంతుండుంటుంది. అండ్ యా ఇక్కడనే మా మమ్మీ ఇంకా దీపాలు అయితే ముట్టించుకుంటుంది, తన మొక్కులు అయితే మొక్కుకుంటుంది. అండ్ యా ఇక్కడ మా మమ్మీ దీపం ముట్టించినాక వచ్చి నాకు బొట్టు పెడుతుంది, ఆ బొట్టు పెట్టుకోవే అని. నేను ఇంకా శివలింగంని అట్లనే స్ట్రీట్గా చూస్తున్నా. అందరు చాలా మంది అయితే ఉండే అక్కడ రష్. అండ్ ఇక్కడ మనకి నారాయణ స్వామి అంటే మన శ్రీవారు, ఇంకా నామాలు ఇక్కడ క్లియర్గా ఉన్నాయి, అవే చూపిస్తున్నా మీకు వీడియోలో. అండ్ ఇది వచ్చేసి మళ్ళీ చెప్తున్నా, శిలాతోరణం నుంచి కొంచెం లోపలికి వెళ్తే ఉంటుంది.
ఇంకా అట్లా మనం కింద అయితే చూసేసుకొని పైకి అయితే వెళ్ళిపోయినాం. పైకి అంటే ఆ మెట్లు కిందికి దిగినాం కదా, మళ్ళీ పైకి ఎక్కినాం. పైకి మనకి షాపింగ్ జోన్ ఉంటుంది. ఆబ్వియస్లీ ఇలాంటి గుళ్ళల్లో షాపింగ్ జోన్ ఆబ్వియస్లీ ఉంటుంది. ఇంకా ఆడోళ్ళు ఆబ్వియస్లీ షాపింగ్ చేస్తారు. ఇంకా మా మమ్మీ వాళ్ళైతే గాజులు అవి ఇవి చూస్తున్నారు ఇక్కడ. నేను అదే అంటున్నా, మీకు ఏడికి పోయినా షాపింగ్ కావాలా అని.
ఏంది బ్రో, ఏంది? ఏం లేదా? సరే.
నాకు ఏడికి వెళ్ళినా ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తెచ్చుకోకపోతే ఎలానో అనిపిస్తుంది. మా అక్క నాకు వీడియో కాల్ చేసి కూడా అదే చెప్తుంది, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకో, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకో అని. ఇంకా అక్కడ నేను శ్రీవారి నామం అయితే fridge fridge magnet fifty rupees పెట్టి తీసుకున్నా. అతను వన్ ఫిఫ్టీ ఏమో అంటే వేరే మాడి ఫిఫ్టీకి ఏమో తీసుకున్నా. ఇంకా నెక్స్ట్ అయితే మనము ఏడికి వెళ్ళినాం అబ్బా, నెక్స్ట్ ఏడికి వెళ్ళినాం గాయస్ నేను మర్చిపోయినా. అయ్యా పాప వినాశనం వెళ్ళినుండే. పాప వినాశనం వెళ్ళే రూటే ఇది. ఫస్ట్ ఏం చూసినాం మనము? శ్రీవారి పాదాలు, నెక్స్ట్ శిలాతోరణం, ఇప్పుడైతే మనం పాప వినాశనం వెళ్తున్నాం. అండ్ ఇక్కడ సైడ్కి మీకు కనిపిస్తున్నాయి కదా, అదంతా ఫ్రీ దర్శనం వాళ్ళు క్యూ ఉండేది. ఆ రోజు రష్ తక్కువ ఉండే. మేము అప్పుడు ఫీల్ అయిన ఉండే, అరే ఈ రోజన్నా వెళ్ళాల్సి ఉండే అని, ఎందుకంటే మాకు పదిహేడు గంటల దర్శనం పట్టింది కాబట్టి. మీరు వీక్ వీకెండ్స్లో చూసుకోకండి, సాటర్డే సండే అవాయిడ్ చేయండి Tirupati లో దర్శనానికి వెళ్ళడానికి. వెళ్తే వీక్ వీక్ డేస్లో వెళ్ళండి, వీకెండ్స్లో వెళ్ళకండి. ఇంకా మేమైతే పాప వినాశనం వెళ్తున్నాం. అండ్ చెప్పినట్టు వ్యూ అయితే మస్తు అంటే మస్తు ఉంది గైస్. బా నేచర్ని చూస్తూ బ్రతకొచ్చు. Tirupati లో శ్రీవారి సేవ చేసుకుంటూ ఈ నేచర్ని చూస్తూ బ్రతికేయచ్చు గైస్, బ్రతికేయచ్చు. అండ్ యా ఇంకా మనం పాప వినాశనం అయితే వెళ్ళిపోతున్నాం. పాప వినాశనం వెళ్ళే రూట్ అయితే చాలా బాగుంది. అంటే గ్రీనరీ, అంత గ్రీనరీ ఉంది గాయస్. మళ్ళీ నేను స్పెషల్గా గ్రీనరీ గ్రీనరీ అని చెప్పే అవసరం లేదు. అంటే మనం ఇప్పుడు ఆ ఏడు కొండలు ఉంటాయి కాబట్టి ఒక్కొక్క కొండ ఎక్కుకుంటూ దిగుకుంటూ అలా వస్తుంటాము. అంటే దిగుకుంటూ అని కాదు, అక్కడనే పైన తిరుగుకుంటూ ఉంటాం. అండ్ ఇది పాప వినాశనం వెళ్ళే రూట్. ఇక్కడ ఏదైనా పాపాలు చేస్తే పోతాయి ఆ నీళ్లు జల్లుకుంటే అని అర్థం. ఆల్రెడీ పేర్లోనే మనకు ఉంది కదా పాప వినాశనం అని చెప్పేసి. ఇంకా మేమైతే అందరం చూడండి వ్యూ చూడండి. నేను మ్యాక్స్ అంతా ట్రై చేసిన. నేను ఎక్కువ వీడియో ఇప్పుడు నేను తీసిన ఈ త్రీ వ్లాగ్స్లో, అంటే ఇది థర్డ్ వ్లాగ్, మిగతా టూ వ్లాగ్స్ కంటే ఈ వ్లాగ్లోనే వీడియో చాలా బాగుంటుంది. ఎందుకంటే నేను ఆ వీడియోస్లో నేను ఫుల్ ఆన్ ఎనర్జీ డౌన్ అయిపోయిన ఉండే నాది. ఈ వీడియోలో కొంచెం మేము రెస్ట్ తీసుకొని ఉన్నాం కాబట్టి ఆ వీడియో తీసే క్యాపబిలిటీ వచ్చింది. అందుకని చెప్పేసి ఈ వీడియోలో అయితే కొంచెం ఎనర్జీ తోటి ఉంటా కాబట్టి వీడియోస్ ఎక్కువ తీసిన. అండ్ మేమైతే మా మమ్మీ ఏం చేసిందంటే చాలా డేస్ నుంచి మనీ అయితే గల్లగు గల్లగురిగి అంటారు కదా, దాంట్లో వేసుకొని సేవ్ చేసుకొని ఉండే. ఎందుకంటే శ్రీవారిది ఒకటి ఫ్రేమ్ తీసుకుందాం అని చెప్పేసి, సపరేట్ మనీ కాకుండా ఏవైతే సేవ్ చేసిందో వాటితోటే తీసుకోవాలి అని చెప్పేసి మా మమ్మీ అనుకుని ఉండే. అందుకని చెప్పేసి ఇక్కడ పాప వినాశనం దగ్గర అయితే మేము ఒక ఫ్రేమ్ అయితే తీసుకున్నాము. చాలా
అది చిన్నప్పుడు సామాన్ ఫ్రెండ్స్, నీకు తెలీదా ఫ్రెండ్? మొత్తం బకెట్,
నైంటీస్ కిడ్స్ కి తెలుసా ఓన్లీ.
ఇది బకెట్, ఇది గుట్ట, ఇదేంటి దీన్ని ఏమంటారు? ఇడ్లీ
ఇడ్లీ కుక్కర్, ఇడ్లీ కుక్కర్,
బిందె, వాటర్ బిందె, ఇది బకెట్, ఇది మగ్గు,
క్యారేజ్, పెద్ద క్యారేజే, మిన్నీ బాక్స్ అది.
ఇంగరా
పాప వినాశనం బోర్డు ఉంది. నా టూరిస్ట్ గైడ్ ఈరోజు ఇవే.
పనికి
పాప వినాశనముకు
అదిదా మ్యాటర్. మా వదిననే నాకు గైడ్, అన్ని గైడ్ చేస్తుంది. అంటే ఇక్కడ ఇది ఉంటుంది, ఈ వీడియోది ఇక్కడ ఇది ఉంటుంది అని చెప్తుంది. అండ్ ఇంకా మనం మెట్లు దిగేస్తే మనమైతే పాప వినాశనం ఉండే ప్లేస్కి అయితే వచ్చినాం. ఇక్కడ మనకి పాప వినాశనంకి రైట్ సైడ్లో ఉమెన్స్కి ఇంకా I mean లేడీస్కి జెంట్స్కి కలిసి రూమ్స్ ఉంటాయి. I mean washrooms ఉంటాయి సపరేట్గా. అండ్ డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కూడా ఉంటాయి. మనం నీళ్ళల్లో తడిసాక అక్కడికి వెళ్ళి చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ ఈ కోతి చూడండి ఎంత క్యూట్గా, అది ఎన్ని ఫ్రూట్స్ ఇస్తే అన్ని తింటూనే ఉంది. నాకు చాలా క్యూట్ క్యూట్ అనిపించింది, అందుకని చెప్పేసి దాన్ని వీడియో తీస్తున్నా. ఏ రా రా అంటున్నా. మా అన్న వాళ్ళు వెనకాలకి వెళ్ళి దాని ముందరకు ఒక అందరి దగ్గరకు ఒక ఫోన్ గుంజుకొని అవతల ఇసిరేసింది అనుకో ఏం చేస్తావు అని ఉండే. బట్ నాకు అది చాలా క్యూట్ అనిపించింది, అందుకే దాని వీడియో అయితే తీసిండే. అండ్ ఇక్కడ అందరం నీళ్ళల్లో అంటే పైన వచ్చే నీళ్ళ నుంచి I mean తడిసినుండే అవే నీళ్ళు మన పాపం మనం పాపాలు చేస్తే పోతాయి అని అంటారు. ఆ నీళ్లు చల్లుకుంటే పాప వినాశని పేరులోనే అర్థమవుతుంది కదా. అండ్ యా ఇక్కడ నేను కూడా కొంచెం వీడియో కోసం మళ్ళీ షో చేస్తున్నా. ముందే నేను ఆల్రెడీ చల్లుకున్నా, కాకపోతే వీడియో కోసం. అండ్ ఇక్కడ మీరు నేను నడిచే విధానం చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, నా కాళ్ళు డెడ్ గైస్, చచ్చిపోయినాయి అప్పటికే నా కాళ్ళు. బట్ స్టిల్ అక్కడ కూడా ఎనర్జీ తోటే మేము అట్లా ఇల్లు ఉండేది. నాదే నా పరిస్థితి అలా ఉంటే ఇంకా పెద్దవాళ్ళ పరిస్థితి ఆలోచించండి. పుండు అయింది గైస్, కాళ్ళు పుండ్లు అయినుండే. అండ్ ఇక్కడ పక్కన మనకి పాప వినాశనం పక్కనే గంగాదేవి గుడి ఉంటుంది. అక్కడ వెళ్ళి నీళ్లు చల్లుకున్నాక దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ అయితే వచ్చేసినాం. అండ్ యా ఎవరైతే ఇలాంటి ప్లేసెస్కి వెళ్దాం అనుకుంటారో కొంచెం ఎక్కువ డేస్ ప్లాన్ చేసుకోండి. మాది కార్పొరేట్ లైఫ్ కాబట్టి అనని రోజులు లీవులు ఉండవు కాబట్టి మనకి ఇచ్చినన్ని రోజులే కాబట్టి అట్లా మాకు జల్దీ జల్దీ ఇట్లా కాళ్ళ నొప్పులు తెచ్చుకుని ఉండే. కాకపోతే మీరైతే నిమ్మ నిమ్మలంగా ప్రశాంతంగా ఎక్కువ రోజులు తీసుకొని టైం తీసుకొని అయితే వెళ్ళండి. అండ్ యా మేము ఆడికైనా ఫైవ్ డేస్ ఉన్నాము. అంటే టూ డేస్ ట్రావెలింగ్ తీసుకెళ్ళి తీసేస్తే త్రీ డేస్ ఏమో ఉంటుండే. అది కూడా మోర్ దెన్ ఎనఫ్. కాకపోతే ఇంకా కొంచెం ఎక్కువ టైం ఉంటే బాగుండేది. అసలు మేము అరుణాచలం వెళ్ళకుండా ఉంటే మేము అసలు అంత అలసిపోయే వాళ్ళమే కాదు. ఇంకా నెక్స్ట్ అయితే నెక్స్ట్ ఇంకో టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయినాం, ఆకాశగంగా. అయితే ఆకాశగంగా దగ్గర నేనైతే వీడియో అస్సలు తీయలేదు, ఎందుకంటే ఏమంటారు చాలా కిందికి నడవాలి, అక్కడికి ఎవ్వరు రాలేదు. నేను, మా అన్న, మా వదిన, మా ఇద్దరు అన్నలు, ఇద్దరు వదినలు, నేను. ఇద్దరు వదినలు కాదు, ఒక వదిన, ఎగ్జాక్ట్గా మా మా ఇద్దరు అన్నలు, ఒక వదిన, నేను, గన్నిగాడు మాత్రమే వెళ్ళినుండే. ఇంకా వీడియో తీయలేదు అక్కడ ఆకాశగంగలో వచ్చే వాటర్ తీసుకోవడానికి. అండ్ గాయస్, అక్కడ నాకు ఒకటి జరిగింది ఏంటంటే, వాటర్ తీసుకుని వెళ్దామంటే బాటిల్స్ లేవు మా దగ్గర. అయితే వాళ్ళని అక్కడ బాటిల్ అడిగితే ఎవ్వరు ఇవ్వలేదు. అయితే నేను కొబ్బరి చిప్పలో నీళ్ళు పెట్టుకొని వచ్చి అందరికీ పైకి తీసుకొని, అంటే కిందికి వెళ్ళి పైకి కొబ్బరి చిప్పలో నీళ్ళు తీసుకొచ్చి అందరికి ఇచ్చినుండే. ఎందుకంటే ఆబ్వియస్లీ మనకు కొంచెం మూడ సెంటిమెంట్స్ ఉంటాయి కదా గైస్. అదే ఇదే పాప అదేంటి ఆకాశగంగ వెళ్ళే రూట్. అండ్ యా లోపలికి వెళ్ళినాక నేనైతే వీడియో తీయలేదు, జస్ట్ పైనంత వరకే తీసినుండే. ఇంకా అక్కడ దర్శనం అయిపోయినాక ఆకాశగంగ నుంచి నెక్స్ట్ అయితే మనం ఎక్కడికి వెళ్తున్నాం, జపాలి హనుమానం వెళ్దాం అనుకున్నాం. కాకపోతే అది తర్వాతకి వెళ్దాం అనుకొని ఫస్ట్ వేణుగోపాల స్వామి దగ్గరికి అయితే స్టార్ట్ అయిపోయినాం. అండ్ ఇక్కడ చూడండి కొండలు ఎంత క్యూట్ గా కనిపిస్తున్నాయి కదా. క్యూట్ అంటున్నాను ఏంది కొండల్ని, నేచర్ కూడా క్యూటా, అయ్యో రామా. అంటే కొండలు చూడండి ఎంత బాగుందో వ్యూ. ఆ ఇట్లా స్నేక్ లాగా ఎక్కి దిగుతుండే. ఆ స్టేజ్ లో కూడా వీడియో మంచిగా తీసిన కదా. అలా నేను వీడియోగ్రాఫర్ని అయిపోతుండే, బట్ తప్పక ఇలాంటి జాబ్ చేయాల్సి వస్తుంది. అయ్యో అవుట్ ఆఫ్ the contest వెళ్ళిపోతున్నా నేను. నేను ఒకటి మాట్లాడుతున్నా, ఇక్కడ ఒకటి జరుగుతుంది. ఆకాశగంగలో వీడియో అయితే క్యాప్చర్ చేయలేదు. ఆకాశగంగలో ఏముండదు, కింద వాటర్ ఫ్లో అయితే వస్తుంటది. ఎక్కడి నుంచి వస్తాయో తెలీదు ఆ వాటర్. అండ్ ఆ వాటర్ తాగితే చాలా స్వీట్ ఉంటాయి. ఆ వాటర్ తాగండి ఖచ్చితంగా, వెళ్ళండి. ముసలి వాళ్ళు కొంచెం అవాయిడ్ చేయండి, కొంచెం నార్మల్ ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళు అయితే వెళ్ళిపోండి. ఇంకా మనమైతే ఆకాశగంగా నుంచి వేణుగోపాల స్వామి దగ్గరికి అయితే వెళ్ళిపోయినుండే. ఇదే వేణుగోపాల స్వామి. వేణుగోపాల స్వామి ముసలోళ్ళు కూడా రావచ్చు, ఎందుకంటే ఏం మెట్లుండవు, జస్ట్ స్ట్రేట్ వాక్ వెళ్ళిపోతే. అది కూడా ఒక చాలా దగ్గర గైస్, చాలా అంటే చాలా దగ్గర. అండ్ యా అక్కడైతే చాలా అంటే చాలా షాపింగ్ జోన్ ఉంది. ఇక్కడ ఈ బోండాలు చూసి నేనైతే షాక్ అయినా గైస్. అవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి. అవి ఎగ్ బోండా కాదు, జస్ట్ బోండా. ఆ ఒక్క బోండా ఫిఫ్టీ రూపీస్కి ఒకటి అనుకుంటా, నాకు గుర్తులేదు. అండ్ ఇక్కడ మీరు ఏవి ఫుడ్, ఈ బయట ఉన్న ఫుడ్ ఏవి తినకండి, అవాయిడ్ చేయండి. చిన్నపిల్లలు నేను తింటామంటారు కానీ ఎంకరేజ్ చేయకండి, ఎందుకంటే అవి ఏం అంత హెల్దీ కాదు, అంత అన్హెల్దీ ఫుడ్. ఆ ఒక్క పీస్ తీసుకొని తినుండే, తింటే మొత్తం కలర్ కలర్ వచ్చినుండే. అవాయిడ్ చేయండి గైస్, పిల్లల హెల్త్ ఖరాబ్ అవుతుంది. తినాలనిపిస్తే ఏదైనా కొబ్బరి వాటర్ లేదంటే షుగర్ కేన్ జ్యూస్ అలాంటివి తినండి, కానీ ఇవి అవాయిడ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి వేణుగోపాల స్వామి అని చెప్పినట్టు టెన్ రూపీస్ మనకి దర్శనం టికెట్ వేణుగోపాల స్వామికి. అంటే రాధాకృష్ణులు ఉంటారు. రాధాకృష్ణులు అంటే అందరికి ఇష్టం కాబట్టి అందరం అయితే వెళ్ళిపోయినాం. రాధాకృష్ణులు అయితే చాలా అంటే చాలా బాగుండే. వీడియో అస్సలు అలౌ లేదు లోపల. నేను ట్రై చేసిన మాక్సిమం తీయడానికి, బట్ అలో అయితే చేయలేదు. మనకి రాధాకృష్ణునికి ఎదురుగానే హనుమంతుల వారు ఉంటారు. అయితే రాధాకృష్ణుడి నుంచి బయటికి వస్తే, ఆ గుడి నుంచి బయటికి వస్తే మనకి ఆ లెఫ్ట్లో సారీ రైట్లో బాబా ఉంటారు, ఒక బాబా పేరు గుర్తులేదు నాకు. ఆ బాబా దగ్గర మనకి తులసి మొక్కిస్తారు, అదైతే తినాలి, ఎవ్వరు పడేయొద్దు, అది తినండి, అదే ప్రసాదం. అండ్ యా ముందలనేమో హనుమంతుల వారి గుడి ఉంటది. అక్కడికి వెళ్ళి ఒక కాయిన్ నిలబెట్టడానికి ట్రై చేస్తున్నారు అందరూ. అది నిలబెడితే అదృష్టమో లేకపోతే ఏమైనా కోరికలు నెరవేరుతాయో తెలీదు, బట్ నేను కూడా నిలబెట్టడానికే ట్రై చేసిన. అండ్ యా ఇదే నేను చెప్పిన హనుమంతుల వారి గుడి. ఇక్కడికి వెళ్ళి ఇక్కడ కూడా గుడి చుట్టూ తిరిగినాక ఇంకా నెక్స్ట్ అయితే మేము రిటర్న్ అయిపోయినాం. ఎక్కడికి నెక్స్ట్ జపాలి హనుమాన్కి వెళ్ళాలి కాబట్టి స్టార్ట్ అయితే అయిపోయినాం. అప్పటికే we are dead guys, మాకు అసలు ఎనర్జీ లేదు. అండ్ జపాలి హనుమాన్కి చా ఇప్పుడు తిరిగిన అన్ని ప్లేసెస్లో మనం కొంచెమే నడిచుంటాం, కానీ జపాలి హనుమాన్కి చాలా అంటే చాలా నడవాలి. అంత ఓపిక ఎవ్వరికంటే ఎవ్వరికి లేదు. బట్ స్టిల్ ట్రై చేద్దాం, ఎందుకంటే అందరికీ హనుమంతుల వారంటే ఇష్టం. మా అన్న వాళ్ళు బాగా నమ్ముతారు ఆంజనేయుల స్వామిని, అందుకని చెప్పేసి ఖచ్చితంగా వెళ్ళాలి అని అనుకున్నారు. అండ్ వాళ్ళు లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా జపాలి హనుమాన్ విజిట్ చేయలేరంట, ఎందుకో తెలీదు. ఈసారి కూడా they are failed, అంటే we failed guys, చూడలేదు ఈసారి కూడా జపాలి హనుమాన్ చూడలేదు. అలసిపోయినాం గైస్, చాలా నడవాలి అన్నారు. ఆ డ్రైవర్ మమ్మల్ని ఎంకరేజ్ చేయలేడు. ఏమని చెప్పిండంటే మీరు అంతా నడవలేరు, వద్దు ఈసారి అని అంటే సరే అని లైట్ తీసుకున్నాం. ఇంకా కిందికి వచ్చేసి అప్పటికే నైట్ అయిపోయింది. ఇంకా మేమైతే రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. మా రూమ్స్ నుంచి చెక్అవుట్ చేసేసి రూమ్ దగ్గర చెక్అవుట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ప్రొసీజర్ ఫాలో అవ్వండి. ఆ కీ తీసుకొని వెళ్ళి మళ్ళీ సబ్మిట్ చేసి మీరు రూమ్ ఖాళీ చేస్తున్నారు, వెకేట్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళ దగ్గర సబ్మిట్ చేయించుకుంటేనే మీకు మనీ అనేది రిటర్న్ అయితే పడతాయి, మళ్ళీ చెప్తున్నా నేను. అండ్ యా అందరం అయితే ఒక్కొక్క చెద్దర చుట్టుకొని కప్పుకొని, ఎందుకంటే చాలా అంటే చాలా చలి పెడుతుంది గైస్, కొండ మీద కదా గుడి ఉన్నది, అందుకే మస్తు చలి పెట్టింది ఫుల్ గాలి వల్ల. అందుకని చెప్పేసి ఒక్కొక్కరం ఒక్కొక్క చెద్దర నిండా కప్పుకుని ఉండే. అండ్ మనం గుట్టెక్కేటప్పుడు ఎంత డేంజర్ ఉంటుందో దిగేటప్పుడు చాలా కూల్ ఉంటుంది. చా అందుకే నేను ఇంత పుర్సత్గా వీడియో అయితే తీసిన దిగేటప్పుడు. అండ్ యా అంటే నెక్స్ట్ టైం మళ్ళీ ఎప్పుడు పిలుస్తారో శ్రీవారు తెలీదు, మళ్ళీ జల్దీ పిలవాలని కోరుకుంటున్నా, ఎందుకంటే నాకు అంత ఇష్టం కాబట్టి. అండ్ ఇక్కడ మా పెద్దమ్మ నాకు హాయ్ చెప్పే అంటే నాకు ముద్దు పెడుతుంది క్యూట్గా. అలా అందరికైతే ఇంకా బాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నా. ఇంకా సేమ్ కిందికి దిగే బండి అయితే మాట్లాడుకున్నాం, అది కూడా పర్ హెడ్ హండ్రెడ్ రూపీస్. అలా ఇంకా రైల్వే స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయినాము. అంటే రైల్వే స్టేషన్ కంటే రైల్వే స్టేషన్ గుట్ట దిగంగానే ఉంటుంది గైస్, ఏమంత దూరం కాదు. ఇంకా మేమైతే గుట్ట దిగేసి గుట్ట దిగినాకనే మేము అక్కడ ఒక చిన్న రెస్ట్ హోటల్కి వెళ్ళేసి అక్కడ ఫుడ్ తినేసి ఇంకా మేమైతే శ్రీవారిని దర్శనం చేసుకున్నాం కదా, ఆ ఆనందంతో అయితే మేము ఇంకా రిటర్న్ అయితే అయిపోయిన ఉంటే. ఇక్కడ అందరం గోవిందా గోవిందా అనుకుంటా దిగినుండే. అండ్ పైనుంచి వ్యూ ఎంత బాగుండేదో తెలుసా guys, night view. And I miss that I miss that అదే మనకి శ్రీవారి రూపం కనిపిస్తుంది కదా కొండ దగ్గర, అంటే ఎక్కేటప్పుడు గరుడ రూపం కనిపిస్తుంది కదా ఆ గరుడు లాగా. కాకపోతే అది నేను మార్నింగ్ టైం వెళ్ళలేదు కాబట్టి నాకు అది కనిపించలేదు, అది ఒక్కటే ప్రాబ్లం. అంటే కొండ మీద కొండ మీద నేను ఇవ్వనట్లేదు, కొండ మీద అంటున్నా, అది మిస్ అయినా. అండ్ యా ఇదే మన శ్రీవారి ఎంట్రీ, అంటే దిగిపోయినాం. ఇంకా రైల్వే స్టేషన్ ఇది నెక్స్ట్. ఆ రోజు నైట్ అంతా పడుకున్నాం గైస్, సోయి లేకుండా పడుకున్నాం ట్రైన్లో. పొద్దుగాల ఇంకా లేసేసరికి మిర్యాలగూడ అయితే వచ్చేసింది. సగం మంది దిగాలి కదా ఆబ్వియస్లీ. మా ఫేసెస్ చూడండి వాడిపోయి ఉన్నాయి, బట్ మా మెన్ను చూడండి నవ్విస్తుంది నన్ను. మా మెన్ను కోసమే ఇంకా మెన్ను కొంచెం ఎనర్జీ తెప్పించింది. అప్పటికే అందరికీ ఫీవర్స్ వచ్చేసినాయి, నాకైతే గొంతంతా పోయింది, బా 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 అని ఉండే టూ ఒక వన్ డే మొత్తము నాకు నోరే లేకుండే.
అత్తా.
ఎంత ముద్దుగా అన్నది కదా అత్త అని మెల్ట్ అయిపోతాం కదా ఇలాంటి మాటలకి. క్యూటెస్ట్ మా మిన్నుగాడు. ఇంకా మిర్యాలగూడ స్టేషన్ అయితే వచ్చేసింది. మా వాళ్ళందరు దిగినారుండే, అందరు అందరు దిగిపోయినారు సగం మంది, ఎక్సెప్ట్ మా అన్న, మేము మా అన్న వాళ్ళ ఫ్యామిలీ అంటే మా అన్న, మా వదిన, మా మిన్నుగాడు, ఇంకా మేము అంతే. మిగతా వాళ్ళందరూ అయితే మిర్యాలగూడలో అయితే దిగిపోయినుండే. అందరం అందరు బాయ్ చెప్తున్నారు, అందరూ హాస్పిటల్లో చూపించుకో అందరు అదే అంటున్నారు. నా నోట్లకి వెళ్ళి బాయ్ అని కూడా చెప్పడానికి రాకుండా ఉండే. అండ్ యా గాయస్, ఇంకా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసినాం. ఇంకా మేము అక్కడ ఒక కార్ ర్యాపిడో బుక్ చేసుకొని కార్ బుక్ చేసుకొని ఇంక ఇంటికి అయితే వెళ్ళిపోయినుండే. అప్పటికి చాలా అంటే చాలా ఎనర్జీ అయిపోయింది. కాకపోతే శ్రీవారి దర్శనం ఎన్ని ప్లేసెస్ అయితే చూసేసినాం కాబట్టి ఇవన్నీ మెమోరీస్ మైండ్లో ఉంటాయి. అండ్ ఇప్పుడు వీడియోలో కూడా ఉంటాయి. అందరు వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు వీడియో రిలీజ్ చేస్తా అని చెప్పేసి మా ఫ్యామిలీ వాళ్ళందరూ. అంతే గాయస్, ఇంటికైతే వచ్చేసినాం. అండ్ ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి.